దైవజనులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఒళ్ళు దగ్గరెట్టుకుని, నోరు దగ్గరెట్టుకుని, అదుపులో ఉంచుకుని దైవజనులతో మాట్లాడాలనేటటువంటి విషయాన్ని మనం గమనించవలసినటువంటి వారు. లేనిది ఉన్నట్టు చెప్పడానికి వీల్లేదు. వారు దైవజనులు, దేవునితో సహవాసం చేసేవాళ్ళు, వాళ్ళకి అంతా సమస్తము తెలుసు. కనుక ఆ తలపోటు తలపోటు ఎక్కువైపోయి మరి వెళ్ళిపోతున్న దేవదాసయ్య గారిని పిలిచి, అయ్యా మా ఆవిడ ఇంకా లేవట్లేదు, తలపోటు ఎక్కువైపోయింది, ఏం చేయమంటారు, మా ఆవిడ పని ఏంటి, మా ఆవిడ పని ఏంటంటే, అప్పుడు ఆయన ప్రార్థన చేస్తే అప్పుడు ఆ తలపోటు తగ్గిందంటే ఆవిడ సాక్ష్యం చెప్పిందంట ఆవిడ. కనుక ఇప్పుడు నేను కూడా అలాగే మరి జానయ్య గారి దగ్గరికి వెళ్ళి, ఇక్కడ ముదునూరు పడవలో మీటింగ్ జరుగుతున్నా అక్కడికి వెళ్ళి సాక్ష్యం చెప్పుకుంటేనే కానీ నాకు మరలా నాకు గొంతుకు నాకు మరలా రాలేదు అని చెప్తున్నా. అందుకే దైవజనుల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి, దేవుడి దగ్గర జాగ్రత్తగా ఉండాలి, దైవజనుల దగ్గర కూడా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ ప్రవర్తనను మనం చూడొద్దు. ఎవరిని చూడాలి? వాళ్ళు నమ్ముకున్నటువంటి దేవుణ్ణి చూద్దాం. ఆ ప్రవర్తనకి తగినటువంటి ప్రతిఫలం ఎవరిస్తారో దేవుడు చూసుకుంటాడు, దేవుడు ఇస్తాడు అనమాట. కనుక ఆయనలాగా మనం ఉండొద్దు, ఆయన చెప్పిన మాటలు మనం వినాలి. అందుకే గాంధీ గారు కూడా అన్నారంట, ఏసయ్యేమో నేను చేసిందే నేను మీతో చెప్తున్నాను చెయ్యండి అన్నారు. ఆ గాంధీ గారు ఏమన్నారట, నేను చేసింది చేయకండి అయ్యా, నేను చెప్పింది చెయ్యండి అన్నారట. అంటే ఆయన చేసిన దాంట్లో ఏముంటుందన్నమాట, ఎంతో కొంత లోపము ఉంటుంది. నేను చేసింది మాత్రం మీరు చేయకండి, యేసు ప్రభు చెప్పినట్లుగా నేను చెప్పలేను, చెప్పింది మాత్రం మీరు చెయ్యండి, ఆయన చేసినట్లుగా నేను చేయలేను అన్నారట. కనుక యేసుక్రీస్తు ప్రభు దేవినా లోపం లేదట. ఏం చేసినట్టండి, దేవినా కూడా అంటే ఏం దేవుతాం మనం అసలు? ఒకసారి దేవడం అంటే ఏంటి ఒకసారి మీకు ఎవరికైనా అనుభవం ఉందా? అయ్యో, ఏ మినపప్పు కడిగేటప్పుడు రాళ్ళ కోసం పప్పుని ఏం చేస్తారు మీరు? మరి అప్పుడు ఏమవుతాయి? రాళ్ళు కిందకు వస్తాయి కదా, ఇసుక కిందకు వస్తుంది కదా. దేవిన అంటే అదనమాట. అంటే శ్రేష్టమైన పదార్థం కొరకు మనం ఏం చేస్తామంటే పైకి దేవుతాం, నీళ్ళు ఎక్కువ పోస్తాం పప్పులో, నీళ్ళు ఆ పప్పును దేవుతాం అనమాట, అడుక్కి వెళ్ళిపోతాయి రాళ్ళు. మరి నేనే చెప్తాను, మరి మీకు తెలియకపోతే ఎలా కుదురుతుంది? ముసలిదాన్ని నాకుంది అనుభవం, ఆ అనుభవం నాకుంది, మీకు లేదు ఇప్పుడు. ఎందుకంటే కొట్టు మీద పప్పు శ్రేష్టమైన పప్పు ఏంటంటే ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్ అలా కేటగిరీస్ ఉంటాయి పప్పులు. ఆ పప్పు కొనుక్కొని వచ్చేసేసి ఆ బియ్యం కొనుక్కొని వచ్చేసి, మరి ఎన్ని రాళ్ళు ఏరేవాళ్ళము, బియ్యంలో ఉండేటువంటి రాళ్ళు ఎన్ని రాళ్ళు ఏరేవారము. ఇప్పుడు శ్రేష్టమైనటువంటి పదార్థాలు వచ్చేస్తున్నాయి కాబట్టి మీకు అంత కష్టం లేదు. ఇలాగా ఏంటి సీలిపుతారు, గ్లాస్తో కొలుసుకుంటారు, కుండలో పోసేసుకుంటారు. మాకు అలాగేటి చేటలో పోసుకోవాలి, చెరగాలి, రాళ్ళు ఒడ్లు ఉందా ఎవరికైనా అనుభవం ఇది? చేటలున్నాయి ఇప్పుడు.
చేట ఉంటే కానీ బ్రతుకుండేది కదా మాకు, ప్రతి దానికి చేట. ఇప్పుడు పళ్ళు ఇళ్ళు అంటున్నారంటే వేసేసుకుంటున్నారంతే, అందులో రాళ్ళలోనే రప్పలోనే ఏం తెలియదు మనకి. కనుక చేట, జల్లెడి ఇంకన్నీ రెడీగా ఉండేటప్పుడు మనం అలుక్కుని పెట్టుకునేవాళ్ళం, అలుక్కుని కట్లు వేయించుకుని అలుక్కుని దాచుకునేవాళ్ళం దాన్ని. చేట ఉంటేనే కానీ కాపురం ఉండేది కాదు. కనుక అటువంటి పరిస్థితులు లేవు ఇప్పుడు. ఎంత సులువైపోయిందో. కనుక ఎక్కడికో వెళ్ళి తోడుకు తెచ్చుకోవాల్సిన పని ఉందా? నీళ్ళు ఇప్పుడు స్విచ్ ఇలాగేస్తున్నారు, మోటార్ ఆన్ అవుతుంది, కుళాయి తిప్పుతున్నారు, అంతే. ఇది కూడా బద్ధకం అయిపోతుంది ఇప్పుడు మనకి. అలాగున్నప్పటికీ కూడా బద్ధకం అయిపోతుంది. అంట్లు కడుక్కోవాలన్నా బట్టలు ఉతుక్కోవాలన్నా ఎంత భయంకరమైనటువంటి పనిగా మనకు కనపడుతూ ఉంది. కనుక ఇప్పుడు మీకు చెప్పేది ఏంటంటే, ప్రాక్టీస్ చేసి చేసి ఉన్నాం మేము కనుక ఈ వాక్యములు కూడా ప్రాక్టీస్ చేసుకోవాలని మీకు తెలియజేస్తున్నాను. పై పైకి వచ్చేసి ఆ కూటంలోకి వెళ్ళి రెండు మొక్కలు, ఈ కూటంలోకి వెళ్ళి రెండు మొక్కలు నేర్చుకోవడం కాదు, మీ స్వయం పాకం ఉండాలి. మీరు ఇప్పుడు గారెలు వండడము, అరిసెలు వండడం నేర్చుకోవాలనుకుంటున్నాము. నేర్చుకుని ఒకటి రెండు ప్రాక్టీస్ చేసుకుని మీకు మీరు వండేసుకోవాలి, అంతే తప్ప ఇంకా అక్కడికి వెళ్ళి ఒక కాయ తెచ్చుకుంటాను, ఇక్కడికి వెళ్ళి ఒక పండు తెచ్చుకుంటానంటే కుదరదు. అది తెచ్చుకోవచ్చు. అది దేంతో సమానమో తెలుసా మీరు చెప్పండి నాకు. అక్కడికి వెళ్ళి ఒక పండు, ఇక్కడికి వెళ్ళి ఒక కాయ చేసుకుని మీ స్వయం పాకం చేసుకోవాలి. మీరు తెలుసుకోవచ్చు, ఇక్కడికి రావచ్చు, తెలుసుకోవచ్చు. కొత్త విషయాలు మీకు తెలియనటువంటి విషయాలు మీరు తెలుసుకోవచ్చు. అయితే దాన్ని మీరు ఇంటి దగ్గర ఏం చేయాలి? ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేస్తే దేవుడు మీకు కొన్ని విషయాలు, మర్మాలు తెలియజేస్తారు. అందుకే దేవుని పేరు ఏంటి? అంధకారంలోని సంగతులను ఆయన మీకు తెలియను, ఆయనకు తెలుస్తాయి. వెలుగు యొక్క నివాస స్థలం ఏంటో ఆయనకు తెలుస్తుంది. ఆయన దగ్గరే ఉంది వెలుగంటే ఏంటో, ఆయనే వెలుగై ఉన్నాడు అనేటువంటి మాట మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. ఇప్పుడు ఇవన్నీ కూడా దేవుడి దగ్గర మనం దాచడానికి వీల్లేదు, దైవజనుల దగ్గర దాచడానికి డాక్టర్ దగ్గరికి వెళ్ళి జబ్బు దాచుకోకూడదంట. జబ్బు దాచుకుంటే ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్ళటం ఎందుకు? అక్కడికి వెళ్ళి ఏం చెప్పాలి మనము? ఏమైతే బాధ అనుభవిస్తున్నామో అది మనము డాక్టర్కి చెప్తే దానికి తగినటువంటి ట్రీట్మెంట్ ఇస్తాడు అతడు. చెప్పకపోతే వాడికేం తెలుస్తుంది? వాడు మానవుడే, డాక్టరే కానీ మానవుడే. అందుకే దేవుని దగ్గరికి వచ్చి కూడా ఆయనకి అంతా తెలుసు. మరి డాక్టర్ కంటే తెలియదు కానీ దేవుడికి అంతా తెలుసు. నువ్వేమై ఉన్నావో తెలుసు, నేనేమై ఉన్నానో తెలుసు. అయినప్పుడు కూడా ఆయన ఏం చేస్తున్నాడు? కోరుకుంటున్నాడు, అడగాలని కోరుకుంటున్నాడు. నీవు అడుగుట నాకు ముచ్చట అన్నారు దేవదాసయ్య గారు. ఏమన్నారండి? నీవు అడుగుట నాకు ముచ్చట. అందుకు అడిగించుకుంటున్నాడట ఆయన. ఆయన అందుకు అడిగించుకుంటున్నాడు, అది మనం గుర్తించట్లేదు. కనుక అడిగించుకునేటటువంటి పరిస్థితి దేవుని దగ్గర ఉంది. అడిగితే ఇస్తే కనుక ఆయనకు ముచ్చటండి. అడగకపోయినా మన యొక్క రహస్యాలు తెలుసు, మన అవసరాలు తెలుసు, మనం ఏంటో ఆయనకి తెలుసు, అయినా అడగడం. అందుకే మత్తయి సువార్త 7:7 ఏమని రాయించారు దేవుడు? అడుగుడి మీకు ఇవ్వబడును. అక్కడ 3 వజ్రాలు ఉన్నాయి.
మూడు వజ్రాలు, వజ్రవాక్కులు, అవన్నీ కూడా వజ్రవాక్కులు. అడగండి, ఏమన్నా తట్టండి, వెతకండి. ఈ మూడు కూడా మూడే మూడు ముత్యాలు లాంటి మాటలు. అది కూడా చేయలేకపోతూ ఉన్నాం మనము. కనుక ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి నేర్చుకుని వస్తున్నామంటే ఇంట్లో మనం ఏం చేయాలి, దానికి ప్రాక్టీస్ చేసుకోవాలి. మనం సన్నిధి చేసుకోవాలి, వాక్యం చదువుకోవాలి, పాటలు పాడుకోవాలి. ఇది మనం ప్రాక్టీస్ చేసుకోవాల్సినటువంటి విషయాలని మీకు తెలియజేస్తూ ఉన్నాను. అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి తెచ్చుకోవటం అంటే ఏంటిది? పరగేరుకోవడం అటండి. పరగంటే ఏంటి, పంట అంటే ఏంటి తెలుసా అమ్మ? కోత కోసినప్పుడు వదిలేసినవి రూతు గ్రంథంలోకి వెళ్తే మనకు పరగంటే ఏంటో తెలుస్తుంది, పంట అంటే ఏంటో తెలుస్తుంది. ఏరుకోవాలి, ఖచ్చితంగా ఇవి ఏరుకోవాలి. కానీ ఆ ఏరుకోవడం అనేది ఏరుకున్న దగ్గరే ఉండకూడదు. ఏరుకున్నది ఎంత వస్తుంది మనకి? కుంతుడు వచ్చాను, అడ్డుడు వచ్చాను. కానీ ఎక్కడికి వెళ్ళాలి మనం? పంట వేసేటువంటి పరిస్థితిలోకి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళింది ఆవిడ? బోయజు పాదాల దగ్గరికి వెళ్ళింది. రూతు గారు ఎక్కడికి వెళ్ళారమ్మా? బోయజు పాదాల దగ్గరికి వెళ్ళారు. ఈ బోయజు పాదాల దగ్గర కూర్చుంది కాబట్టి అందుకే సన్నిధిలో కూర్చోవాలి. నువ్వు మోకాళ్ళు వేయాలి సన్నిధిలో. మోకాళ్ళేసి ప్రార్థన చేస్తే కానీ బోయజు పాదాలు పట్టుకున్నట్టే. బోయజు పాదాలు పట్టుకుంటే ఆయన ఏం చేశాడు? పట్టమహిషిగా చేసుకున్నాడు. అవునా కదా? పట్టణానికే ఒక రాణిగా చేసుకున్నాడు, తన ఇంట్లో రాణిగా చేసుకున్నాడు, పట్టణానికే రాణిగా చేసుకున్నాడు. ఇప్పుడు పంటంతా ఆవిడదే. ఎక్కడెక్కడ పొలాలు ఉన్నాయో, ఎవరి తోటలు ఉన్నాయో, ఎవరి చేలు ఉన్నాయో, ఏమేమైతే చేలు ఉన్నాయో అవన్నీ కూడా ఆమెకు స్వంతం. ఇదివరకైతే ఏం చేసింది? పరగేరుకుంది. అక్కడ ఇక్కడ అంతంత పోగేసుకుని సాయంకాలానికి తనకి తన యొక్క అత్తగారికి కావలసిన ఆహారం పట్టుకెళ్ళేది. కనుక పరగేరుకునే స్థితిలో నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నమాట? మనం ఆ పరగని తింటూ పంట తయారు చేసుకోవాలి. ఈ పంట అంటే పంట రాసి కళ్ళమ్మలో ఏముంటుంది? కళ్ళమ్మలో ఏం దొరుకుతుందమ్మా? రాశి దొరుకుతుంది. ఇది రాశి కొరకే ప్రయత్నం చేయాలి. కానీ మనం పరగ కోసమే ముందు ప్రయత్నం చేయాలి. పరగతోటే ఉండడానికి వీల్లేదు. అది మనం అర్థం చేసుకోవాల్సినటువంటిది. పరగతోటే నువ్వు ఉంటే కనుక పరగతోటే ఉంటావు. అరకడుపు పూర్తి కడుపు ఉండదు మనకి, అర్ధాకలితోటి ఉంటామంట మనం. పంట అయితే సర్వసమృద్ధి. కనుక ఎప్పుడు వస్తుంది సర్వసమృద్ధి మనకి? ప్రభు పాదాల దగ్గర. అది జ్ఞాపకం పెట్టుకోండి. మగపిల్లలేటి ఆడపిల్లలేటి ఎవరి దగ్గర ఉండాలమ్మా? నువ్వు ఊరంతా తిరిగేసేసి శ్రమపడిపోయాను, నేను సువార్త చేసేసాను, అక్కడికి వెళ్ళాను ఇక్కడికి వెళ్ళిన వాళ్ళకి మాటలు ఇచ్చాను, వీళ్ళకి ప్రార్థన చేశాను, మంచిదే, అదంతా పర్వాలేదు. నువ్వు కూడా ఎక్కడ ఉండాలంటే ప్రభు పాద సన్నిధిలో ఉండాలి. నువ్వు రీఛార్జ్ చేసుకోవాలి. ఈ పనులు ఏంటంటే నాకు ఫోన్లో 4-5 రోజుల నుంచి రీఛార్జ్ చేయడానికి పాస్టర్ గారికి టైం ఉండట్లేదు, రీఛార్జ్ లేదు.
ఫోన్లో రావట్లేదు నా దగ్గరికి, నా దగ్గర నుంచి వెళ్ళట్లేదు. కనుక చాలామంది ఇబ్బంది పడుతున్నారు, నేను ఇబ్బంది పడుతున్నాను. మళ్ళీ ఆయన ఊరు వెళ్ళిపోయారు, వారం దాకా రారు మరి ఆయన. కనుక మరి ఇప్పుడు మనం చేయవలసిన రీఛార్జ్ చేసుకోవాలి. దానికి రీఛార్జ్ చేసుకోవడం అంటే ఏంటి? నువ్వు ఊరు వెళ్తున్నావు, సంఘాలకు వెళ్తున్నావు, ఎంతోమందికి ప్రార్థన చేసి వస్తున్నావు, ఎంతోమంది ప్రసంగాలు చేసి వస్తున్నావు. నువ్వు మళ్ళీ ఛార్జ్ అవ్వాలంటే నువ్వు ఎక్కడ కూర్చోవాలి? అది లేకుండా పోతుంది మనకి. అలసిపోయి వచ్చానమ్మా అనుకుని మంచం మీద పడుతున్నాము, నిద్ర పట్టేస్తుంది, తెల్లారిపోతుంది, ఆరైపోతుంది, ఏడైపోతుంది. ఇంకా వాక్యం చదవడం టైం లేదు, మళ్ళీ ప్రార్థన చేసుకోవడం టైం లేదు మనకి. అందుకే జోనాథానయ్య గారు ఎంత చక్కని అలవాటు, దేవదాసయ్య గారు చెప్పిన మాటలన్నీ కూడా ఆయన అలవాటు చేసేసుకున్నారు. క్రిస్మస్ ప్రసంగాలకు వెళ్ళేవాళ్ళము, రాకడ పండగ ప్రసంగాలకి, ఉపవాస పండగలకి, ఆ పండగలకి ఉపన్యాసాలు చేయడానికి వెళ్ళేవాళ్ళం. వెళ్ళేసి వచ్చిన తర్వాత నేను మంచమే పడిపోయేదాన్ని, ఆయన ఏమో సన్నిధి గదిలోకి వెళ్ళిపోయేవారు. ఎందుకు? 1 గంట దాటేసి 2, 3 అయిపోయేది మేము తిరిగి ఆ గ్రామాల నుంచి మళ్ళీ ఇంటికి వచ్చేసరికి. అప్పుడు ఒళ్ళంతా ఎలాగుంటుంది? నేను అలిసిపోయి మీకు అందరికీ తెలుసు, అలసిపోయి సొలిసిపోయి అయినప్పుడు కూడా ఆయన కాళ్ళు చేతులు కడిగేసేసుకుని వచ్చేసి సన్నిధిలో పడిపోయేవారు. ఆ సన్నిధి సమయం చేసేసుకున్నప్పుడు వచ్చి మంచం ఎక్కువారు. ఇంకేమి టైం ఉంటుంది ఇంకా ఆ సన్నిధిలోనేనమాట. ఆయనకి రెస్ట్ దొరకడం ఏంటి? ఆయనకే కాదు, ఈ రోజు నీకేటి నాకేటి. కనుక బయట చాలా కుమ్ముకుని కుమ్ముకుని వచ్చానయ్యా నేను, ఇంక నేను చేయలేను అనుకుంటే ఆ చేయలేను అనుకున్నది అక్కడికి వెళ్ళి పడాలంట. అది నేర్చుకోండి మీరు. సేవకులు సేవకులు అయినటువంటి వారు ఏమి నేర్చుకోవాలి? మీరు ఎంత కుమ్ముకున్నప్పటికీ కూడా, ఎంత దంచేసి వచ్చినప్పుడు కూడా, ఏం చేసినప్పటికీ కూడా మీరు ఏం చేయాలంటే టైం అయిపోయింది అనేసరికి అక్కడ పడండి. ఆయనకి తెలుసు మీ శరీరం అలసిపోయి పులిసిపోయి ఉన్నదని, మీరు ప్రార్థన గట్టిగా చేసుకోలేరు. అందుకే ఆ సన్నిధిలో పడిపోతే ఆయన రీఛార్జ్ చేస్తాడట మీకు. ఆ విషయం చాలామందికి తెలియక చాలా కుమ్ముకున్నానండి బాబు, అక్కడికి వెళ్ళాను ఇక్కడికి వెళ్ళానండి, బస్సు ఎక్కానండి, లేదండి నడిచానండి, అందుకనండి ప్రార్థనండి అన్నాం మనము. ఉండట్లేదు ప్రార్థనలు, పాటలు ఉండదు, కరెక్టే, అదంతా కూడా నిజమే. మనం అలసిపోయింది పులిసిపోయింది నిజమే. కానీ ఆ టైం అయిపోయేసరికి గనక మనం అందులో పడిపోతే అది దేవుడు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత నేర్చుకున్నాను నేను. ఎవరు వెళ్ళిపోయిన తర్వాత? ఆయన ఉండగా మాత్రం ఫస్ట్ క్లాస్ ఎప్పుడూ రాలేదు నాకు. ఆయనకంటే ముందు లేవాలనుకునేదాన్ని, ఎప్పుడూ జరగలేదు నాకు. ఆయనకంటే ముందు సన్నిధి గదిలో ఒక గోడ అయింది, ఒక గోడ నాదిని, అలాగా ఉండేవాళ్ళము. ఆ గోడ పక్కన నేను, ఈ గోడ పక్కమట ఆయన ఉండేవాళ్ళు. ఎప్పుడు లేద్దామనుకున్న ఆయనకంటే ముందు లేసాను అనుకుంటే ఉండేవాడు కదా అక్కడ, ఆయన మంచం మీద ఉండేవాడు కదా, వచ్చేసేవాడు ఆయన సన్నిధిలోకి వచ్చేసేవాడు ఆయన. ఇప్పుడు నా పని అన్నమాట అండి. ఇప్పుడు నా పని. ఇంకా నాకు ఇంకా ఫస్ట్ ఎవరు ఉంటారు, సెకండ్ ఎవరు ఉంటారు, ఇంకా నా గదికి నేనే, ఇంకా ఫస్ట్ సెకండ్ నేనే, ఇంకా ముందెళ్ళిన వెనకెళ్ళిన నేనే. ఆ పిల్లల గదుల్లో పిల్లలు చేసుకుంటారు, పిల్లలు కూడా పిల్లలది, ఇంకా నా గొడవ నాది. కనుక ఈ సన్నిధి అనేటువంటి అనుభవం అనేటటువంటిదే మనం నేర్చుకోవాల్సినటువంటి వారమైన. ఇది పంట సమకూర్చుకునేటువంటి వారికి ఉండవలసిన లక్షణము. ఏం సమకూర్చుకోవాలి ఇప్పుడు? బస్తాల కొద్దీ ఎత్తుకోవడం మంచిదా, ఏదో కుంచుడు మంచుడు తీసుకోవడం మంచిదా?
మరి అదే పంట, ఆ పంట నువ్వు సమృద్ధిగా తింటావు, ఇతరులకు కూడా నువ్వేం చేస్తావో తెలుసా? మొన్న వారం రోజుల క్రితం సన్నిధిలో కనిపెట్టుకునేటప్పుడు నాకు పెద్ద రాశి కనపడుతుందండి, పెద్ద ఇసుక మేట. ఇక్కడ రావులపాలెం నుంచి వెళ్ళేటప్పుడు కూడా ఈతకోటకి రావులపాలెం మధ్యలో పెద్ద ఇసుక మేట ఉంది. అంత రాశి కనపడుతుందండి. అయ్యో ఇంత ఇసుక రాశి కనపడి, ఇసుక రాశి కాదండి, దాని పచ్చ బంగారం లాగా ఉంది, పచ్చ బంగారం లాగా ఉందండి అది. అంత రాశి అలా కళ్ళెత్తి అలా మేర ఆ గుట్టను నేను చూస్తున్నాను, చూడలేకపోతూ ఉన్నాను నేను. ఆశ్చర్యం వేసేసింది నాకు, పచ్చ బంగారం పోసేసినట్టు ఉంది అక్కడ. అంత ప్రభువా, ఎంత బంగారం లాంటి స్థితి, ఎంత రాసులు ఇచ్చావా, నీకు వందనాలు తండ్రి అని స్తుతులు చెల్లించుకున్నాను నేను. అదే అర్థం చేసుకున్నాను. ఇంకా మరి తర్వాత అర్థం ఏంటో నాకు తెలియదు, కానీ అంత రాసి చూపించారంటే అది నీకు, నీ పిల్లలకి, నీ సంఘాలకి తరగని ఆస్తి నీకు ఇచ్చాడు దేవుడు. తరగని ఆస్తి, తరగని ఆహారము దేవుడిచ్చాడు. కనుక తరగని ఆహారం ఎక్కడ దొరికింది ఇప్పుడు నాకు? అది నేను అక్కడికి వెళ్ళి ప్రసంగం చేస్తే దొరికిందా, ఇక్కడికి వెళ్ళి ప్రార్థన చేస్తే దొరికిందా నాకు? నాది నేను సొంతంగా సంపాదించుకోవడానికి సన్నిధి సంపద అన్నారు. దాని పేరేం పేరండి చెప్పండి మీరు? సన్నిధి సంపద, సన్నిధిలో దొరికేటటువంటి సన్నిధి. సా ప్లస్ నిధి, సా ప్లస్ నిధి. నిధులంటే ఏమో వజ్రాలు వైడూర్యాలు ఎన్నున్నాయో తెలియదు. నిధులంటే ఎక్కడుంటాయో తెలుసా? భోషాణపు ధన నిధులు, భూమి లోపల గనులు, భోషాణపు ధన నిధులు. కనుక సన్నిధిలో మంచి నిధులు ఉన్నాయి. బైబిల్ మిషన్కి ఇతర మిషన్కి తేడా ఇదే ఉంది. నువ్వు మామూలుగా ఉంటే కనుక మామూలు మిషన్లో ఉండేటటువంటి దానివే నువ్వు. కానీ ఎప్పుడైతే నువ్వు మోకరించి దేవుని సన్నిధిలో గంటల తరబడి నువ్వు ఉంటున్నావో అది అసలైనటువంటి సన్నిధి. మోకరించలేకపోతున్నానండి నేను అంటున్నాం కదా, ఎప్పుడు వస్తుంది మొక్కై వంగనిది మానే వంగుతుందా? ఇప్పుడు నేను మోకరించడం నేర్చుకోవాలంటే నేర్చుకోగలుగుతానా? ఇప్పుడు అనేకమైన బాధలు శరీరంలో కూర్చుని ఉన్నాయి, ఏళ్తా ఉన్నాయి, వాటి ఏలుబడి ఇప్పుడు అవి తినమంటే తినాలి, లేకపోతే లేదు. ఏ షుగర్ బాధ ఉందనుకోండి, తినొద్దని శాసిస్తుంది, అది తినకూడదంతే, తినకూడదు. అలాంటి రోగాలన్నీ కూడా ఇందులోకి వచ్చేసి కూర్చున్నాయి ఇక్కడ మనకి, ఏలుబడి చేస్తున్నాయి అవి. అయినప్పుడు కూడా నువ్వేం చేయాలంటే సన్నిధిలోకి వెళ్ళి పడిపో. నువ్వు పడుకుంటావో, కూర్చుంటావో, కుర్చీ మీద కూర్చుంటావో, ఆ టైంలో అక్కడికి వెళ్ళమ్మా. నేను మొత్తుకుని చెప్పేది మీకు అదే, మీకు తెలియంది నాకు తెలిసింది మీకు చెప్తున్నాను. మీకు నేను సన్నిధిలోకి వెళ్ళి ఎప్పుడైతే పడిపోయావో తెల్లవారుజామునే, ఇంకా మధ్యాహ్నం చేశాను పొద్దున్న చేశాను అనుకోకండి, ఇంకా తెల్లవారుజామున 6 గంటలకు ముందు 3 గంటలకు తర్వాత మీరు దేవుని సన్నిధిలోకి వెళ్ళి పడిపోండి. అక్కడికి వెళ్ళి ఎంతసేపు ఉన్నా పర్వాలేదు, ఎవరైనా లేపుతారు అప్పుడు మిమ్మల్ని, ఎవరు అభ్యంతర పెట్టండి. నాకు టీ పెట్టి అంటారు ఇటు 6 గంటల లోపు ఎవరైనా వచ్చి, మీ ఆయన కానీ మీ పిల్లలు కానీ ఎవరన్నాను చేయరు కదా. నారైతేనే కదా మనం కుమ్ముకునేది, ఆ యొక్క కుడితిలో పడిపోయేటటువంటి ఎలకలా కొట్టుకునేటటువంటిది 6 దాటితేనే కదా. ఈ లోపలనే ఈ సమయం దేవుడు ఎంతో గొప్ప సమయాన్ని, 3 గంటల సమయాన్ని దేవుడు మనకి ఇచ్చేశాడు. 3 to 6 వరకు వెళ్ళి అందులో పడండి.
అక్కడికి వెళ్ళి పడిన తర్వాత అప్పుడు తెలుస్తుంది మనకి ఏంటి అనేటటువంటిది. కానీ గొప్పదాన్ని అయిన మీకు నేను చెప్పట్లేదు, అనుభవిస్తున్నాను కాబట్టి మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. కనుక సన్నిధిలో దేవుడు మాట్లాడతాడు, చరణాలతో మాట్లాడతారు, వాక్యాలతో మాట్లాడతారు, వాగ్దానంతో మాట్లాడతారు, స్వరమించి మాట్లాడతారు. మన సన్నిహితులు ఎవరో, మన భర్త మన పిల్లలో వచ్చి లేపినట్లు లేపుతూ ఉంటారు, తెలియచేస్తూ ఉంటారు. నీకు ఇంత గొప్ప మర్మాలు ఉన్నాయని మీకు తెలియజేస్తాను. ఆ సన్నిధి అనుభవమే ఈ దానియేలు గారు సంపాదించుకున్నారు కాబట్టి కనుక దైవ జనుని దగ్గర మనం అబద్ధం ఆడటానికి వీలు లేదు. మనకున్నటువంటి శక్తులను మనం ఉపయోగించుకోవాలి, ఈ టాలెంట్స్ని మనం ఉపయోగించుకోవాలి. నాకు శక్తి లేదని చెప్పడానికి వీలు లేదని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఇంకా ఈ యొక్క ముఖ్య స్థలాలు ఏమున్నాయంటే ఈ యొక్క రాజభవనంలో ఉన్నటువంటి ఆయనే ఎంతో శ్రేష్టం. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి మాటలు ఆయనకి ఎంతో శ్రేష్టమైనటువంటి బుద్ధి కలిగినటువంటి వాడు. బుద్ధి కలిగినవాడు అంటే సరిపోద్ది కదండి, కానీ ఏమన్నారండి అది? అందుకే శ్రేష్టమైంది కావాలి మనకి అన్నిటిలోనూ కూడా. మరి ఎలాగ ఉండాలంటే ఫైన్గా ఉండాలన్నమాట. కనుక ఈ రక ఫైన్ అనేటటువంటిది మనకి ఎలాగ ఉంటుందంటే, ఎలా ఉన్నామమ్మని అడిగితే ఫైన్ అంటామా లేదా అన్నాం కదమ్మా. కనుక ఫైన్గా ఉండాలన్నమాట. మనం శ్రేష్టమైనటువంటి జ్ఞానముతో ఉన్నటువంటి వాడని, బుద్ధి కలిగినటువంటి వాడని దానియేలుని గురించినటువంటి మనము ఈ విషయం విన్నాం. రాజభవనంలో ఉన్నవాడే, రాజు ఇచ్చినటువంటి ఉద్యోగం చేసుకుంటూ ఉన్నవాడే అయినా కూడా షడ్రక్ మేషక్ అనే అబేద్నెగోలకి ఏమొచ్చింది? వారికి ఎంత రాజభవనంలో ఉన్నప్పుడు కూడా అగ్ని వంటి శ్రమ వచ్చేసింది. ఈ అగ్ని వంటి శ్రమ వచ్చినప్పుడు కూడా వారు వెనక్కి తిరిగారా? తిరగలేదు. సన్నిధి యొక్క ప్రభావం అటువంటిది, వెనక్కి తిరగలేదు. కానీ తిరిగి అయ్యో నా బ్రతికే కావాలి కానీ ఇంకా నేను అగ్నిగుండం వద్దు బాబు నాకు, నేను మామూలుగా బ్రతికేస్తాను, మీ దేవతల్ని పూజిస్తాను, మీ విగ్రహాలకే పూజ చేస్తాను అని అనలేదండి. ఇంకా అన్నారా? అనలేదు. అనలేదు కాబట్టి వారి యొక్క పేరు ఈ రోజు వరకు కూడా మనం ఏం చేస్తున్నామో చెప్పుకుంటూ ఉన్నాం. వారిలాగా మనం ఉండాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాము. కనుక ఇక్కడ అగ్నిగుండము అనేటువంటి శ్రమ ఆ ముగ్గురు బాలురికి వచ్చేసింది. తర్వాత ఇంకా సింహబోన్ అనేటువంటి శ్రమ దానియేలు గారికి వచ్చేసింది. మరి ఇంత భక్తిగా ఉన్న వారికి ఇలాంటి శ్రమలు ఎందుకు రావాలి? అదే ప్రశ్న. ఇప్పుడు మన విశ్వాస జీవితంలో జీవిస్తూ ఉంటే అంత భక్తిగా ఉంటారు కదా, వాళ్ళకే ఎందుకు ఇంత ఇన్ని శ్రమలు రావాలి అనేటటువంటి మాటలు ప్రశ్నలు వేస్తూ ఉన్నారు. అప్పుడు మీరు ఏం చేస్తున్నారో తెలుసా? కృంగిపోతున్నారు. చాలామంది ప్రశ్నలు నన్ను అదే అడుగుతున్నారు, మీరు మీలాంటి వాళ్ళందరూ కూడా. వాళ్ళు ఎవరికి లేనిటువంటి బాధ నాకే వచ్చింది ఏంటంటే, నన్ను ఎలాంటి ప్రశ్నలు వేస్తున్నారేంటి, ఏ మీ పిల్లకి ఇంత ఇలాగా ఎందుకని ఇలాగ అయిపోయింది, మీకెందుకు ఇలాగ అయిపోయింది, మీకెందుకు ఇంత అనారోగ్యం, మీ పిల్లకి ఎందుకు ఇంత అనారోగ్యం అని అడుగుతున్నారు మనకి. ఇదే ఒక శ్రమ అన్నమాట. ఏంటి వారికి వచ్చినటువంటి శ్రమే భక్తిగా ఉన్నటువంటి వారికే వస్తాయి శ్రమలు. వచ్చినప్పుడు నిలబడితే అప్పుడు యెహోవా దేవుడు దేవుడు, ఏలియా దేవుడే దేవుడు, దానియేలు దేవుడే దేవుడు, షడ్రక మేషాకు అబేద్నెగోల యొక్క దేవుడే దేవుడు. అందుకోసం అన్నమాట ఈ పరీక్ష.
అందుకోసం ఈ పరీక్ష వచ్చిందని మనము అర్థం చేసుకోవాలి. ఈ రకంగా మనం చూసినట్లయితే దానియేలు యొక్క ఈ గ్రంథములో దానియేలు యొక్క జీవితం ఏంటో మొదటి అధ్యాయంలో ఉంది. 2 నుంచి 7 వరకు కూడా అన్య దేశాల్లో ఉండే భవిష్యత్తు ఏంటో ఉంది. అలాగే 8 నుంచి 12 వరకు కూడా ఇశ్రాయేలీల యొక్క భవిష్యత్తు ఉంది. ఈ గ్రంథంలో ఉన్నటువంటి మాటలు. ఈయన యొక్క దానియేలు అన్నారు. 4 అక్షరాల్లో చివరి మాటలు ఏంటండి? దానియేలు. లు దానికి ముందు ఏ, ఏలు. ఏలంటే ఈ వేలు కాదు, ఏ ఏలో ఏ, ఏ ఏ ఐలో ఏ కాదు, ఏ యా గుణింతం రావాలి. యా గుణింతంలో ఉన్నటువంటి ఏలు అనమాట అది. ఓకే, దాని ఏలు. చాలామంది యేసుక్రీస్తు అని మాట రాయడానికి ఏలో ఏ రాస్తారు, తప్పది. బైబిల్ ఎలాగుంది? అది ఏ ఏలో ఏ ఉంది, అదే రాయాలి. ఏ యోసేపు అనేటువంటి మాటకి ఏసేపు అంటారు. ఏసేపు అని కూడా యోసేపు పలకడంలో కూడా స్పష్టత ఉండాలి, క్లారిటీ ఉండాలి. రీడింగ్ చేసేటప్పుడు కూడా స్పష్టత ఉండాలి. రీడింగ్ చేసేటప్పుడు చాలామంది తప్పులు చదివేస్తూ ఉంటారు. ఒక బాబు, నేను మన రాజమండ్రిలో ఉన్నాను, రోజంతా సరిపోయింది అతనితోటి నాకు. అతను ఏమనుకుంటున్నాడు తెలుసా? అతను చదివిందే కరెక్ట్ అనుకుంటున్నాడు. అక్షర దోషాలతో చదివేస్తున్నాడు, ఎవరో అడ్డెట్టట్లేదు ఇంతవరకును. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉంది అతనికి, 15-17 సంవత్సరాల అనుభవం ఉంది క్రిస్టియానిటీలోను. బైబిల్ చదువుతుంటే నేను చదివిందే చాలా గ్రేట్ అనుకుంటున్నాడు. వాళ్ళ పిల్ల అంటే, డాడీ నువ్వు తప్పు చదువుతున్నాడు. ఏ ఊరుకోమ్మా, నేను తప్పు చదవడం అన్నాడంట. మొన్న నాతో చెప్తున్నాడు అన్నమాట. అయ్య బాబు మీరు చెప్తుంటే ఇప్పుడు అర్థమవుతుంది, మా పిల్ల అంటే నేను కొట్టేసినాడు మా పిల్ల మాటని. నేను తప్పు చదవడం ఏంటమ్మా, ఎవరు కూడా నన్ను ఏలేటి చూపించలేదు, నేను చదివితే తప్పేంటి, ఎంత గనగన చదువుతుంటే నేను అన్నాను మా పిల్లని. అయ్య బాబు ఇన్ని తప్పులా అండి, ఇన్ని తప్పులు వచ్చేస్తున్నాయి ఏంటండి? అవును ఇన్ని తప్పులు. ఎంతసేపు ఉపాధ్యాయ దినోత్సవం ఆ వేళ, టీచర్స్ డే ఆ వేళ మా మనవరా అతను వెళ్ళిపోయిన తర్వాత, ఓ టీచర్స్ డే బాగా జరిగిపోయింది నానమ్మ నీకు అంటుంది. టీచర్స్ డే బాగా జరిగిపోయింది ఆయనతోటి అంటుంది. కానీ అతను అప్పుడు తెలుసుకున్నాడు అనమాట, తప్పని గ్రహించాడు. తప్పని తెలియదు మనకి, తెలియక ఏం చేస్తామంటే తప్పుని ఒప్పుగా మనం చేసేసుకుని మనం చదివేస్తూ ఉంటాము. ఏ చదివావా? చదివేశాను. ఎలా చదువుతావు? తప్పుతోటే చదువుతావు నువ్వు. తప్పు కరెక్ట్ చేయలేదు నీకు ఎవరో కూడాను. తప్పు కరెక్ట్ చేయకపోతే కనుక ఆ తప్పే రైట్ అనుకుంటావు నువ్వు. కనుక అందుకే జోనాథన్ గారు ఏం చేసేవారంటే నిలబెట్టి చదివేటప్పుడే ఆ తప్పు దిద్దేసేవారు. నేను ఇంటికి వెళ్ళి గొడవ పెట్టేదాన్ని. వాళ్ళ కోపం వచ్చిందండి మీరు ఇలా చెప్పినప్పుడు, అలాగా అందరిలోనూ చెప్పేయొచ్చు ఏంటి, చిన్న పుచ్చుకున్నాడు అతను అనేదాన్ని. ఏ మళ్ళీ మాట్లాడకు నువ్వు, చదువుతున్నప్పుడే తప్పును ఖండించాలి. పాట పాడేటప్పుడే రాగం ఎలా ఉందో అప్పటికప్పుడు సరి చెయ్యాలి. అలా సరి చేయకపోతే పాటలు రావు, కరెక్ట్ రాదు, వస్తాయి పాటలు. ఎలాగైనా మొన్న ఎవరు అన్నారు, మా అమ్మగారు అయితేనండి అన్ని పాటలు ఒకటే రాగమండి, ఏ రాగం ఏ పాట ఎత్తుకున్నా సరే ఆ రాగం ఆవిడ రాగంలోకి వెళ్ళిపోతారండి, మన రాగం రాదండి అంటున్నారు. కనుక అలాగే ఇప్పుడు నెల్లిమర్లలో కూడా ఒక ఆయన అలాగే చదివా అలాగేనంట, ఇంకే పాట ఎత్తుకో ఒకటే రాగం, ఇంకా ఆయనకు వచ్చిన రాగం చేసేసుకుంటున్నాడు. అదే మరి పాట తీరేదా? మరి పాట అని ఎందుకన్నారు దాన్ని? దానికి ఏముంటాయి, తాళం రాగం ఎన్నో ఉంటాయి దానికి. కనుక ఆ పాటకు పైన ఉంటాయి కదా రాగం తాళం అని దానికి రాస్తారు. కనుక దానికి ప్రతి దానికి కూడా చదవడానికి రీడింగ్ ఒక కామా ఉంటుంది, ఒక ఫుల్ స్టాప్ ఉంటుంది, ఒక హైపన్ ఉంటుంది. హైపన్ అంటే చిన్న గీత ఉంటుంది అడ్డంగా, దాన్ని బట్టి ఏమన్నమాట కొంచెం ఆగాలని తెలుసుకోవాలి. వచనమైన తర్వాత నిలువు గీత ఉంటుంది, మళ్ళీ కొంచెం ఇంత అక్కడికి వచనం అయిపోయిందని అర్థం చేసుకోవాలి. ఇన్ని ఉన్నాయి తిప్పలు, అవన్నీ తెలుసుకోకుండా నేను చదువుతాను నేను చదువుతానంటే చదివేనా అది? కాదు. పాటైనా అది కాదు. పాట పాటే, చదువు చదువే. కనుక ప్రతి దానికి కూడా మనము తెలుసుకోవలసినటువంటి కొన్ని రూల్స్ ఉంటున్నాయి, క్రమాలు ఉంటున్నాయి. వాటిని నేమనుకుంటామంటే ఏమన్నా అంటే కనుక వాళ్ళు ఏమన్నా చిన్నబుచ్చుకుంటారు అని ఎవరికి ఎప్పుడు ఏ సమయంలో ఎంత కావాలో అంతా చెప్పేస్తాడు దేవుడు. కనుక ఇప్పుడు ఉపోద్ఘాతమైంది, దీన్ని బట్టి మీరు బలపరచుకోండి, స్థిరపరచుకోండి అనేటువంటి ఈ గ్రంథం బైబిల్లో ఎన్నవది? అందుకే మరి ప్రశ్నలు అంటేనే 27, 27వది. అక్కడ నోట్ చేసేసుకోండి, అది మంచి పద్ధతి. ఒక జస్ట్ ఒక పెన్ ఇచ్చుకుని 27 అని అంకేసుకోండి, అర్థమవుతుందా? అధ్యాయాలు 12, వచనాలు 357, వచనాలు 357. మీరు తప్పు వస్తే కనుక లెక్కెట్టేసుకోండి, ఏం పర్వాలేదు. ఏ అధ్యాయాన్ని ఈ అధ్యాయానికి ఇన్ని వచనాలు, ఈ అధ్యాయానికి ఇన్ని ఆ మాత్రం లెక్కెట్టుకోలేమా? కనుక ఇది వివరణ అన్నమాట. అందుకే ఏలు అంటే ఏంటో తెలుసా? దేవుడు అని అర్థం అంట. ఈ ఏలు కాదు, ఏంటి ఏ ఏ ఏ యా గుణింతంలో ఏ, లు లా గుణింతంలో లు, ఏలు దేవుడు అని అర్థం అనమాట. దాని ఏలు అనేటువంటి మాట ఏంటంటే, ఏలు అంటే దేవుడు, దాని ఏలు దేవుడు. ఎవరైనప్పుడు మరి మన దేవుడు కాదా? మన దేవుడు అని మనం పెట్టుకోవద్దా పేరు? అరే ఇదేంటి ఓ పాప ఉండేది మాకు ఇంట్లో సాయం చేసేది, ముదునూరుపాడు దేవుడికి మొక్కుకున్నానండి అన్నది. ఏ దేవుడైనా ముదునూరుపాడు దేవుడు అంట. ముదునూరుపాడు దేవుడికి మొక్కుకున్నానంటే బాబు ఈ దేవుడు ఎక్కడొచ్చాడు రా బాబు అనుకుంటే మాకు తెలుసు ముదునూరుపాడు అంటే ఏంటో. అలాగన్నావేంటమ్మంటే మరి అదేంటి మరి దేవుడు అక్కడ ఉన్నాడండి, మరి అక్కడేమన్నాడు దేవుడు అన్నది. నా అమ్మే అనుకున్నాను. కనుక అంటే వాళ్ళ నమ్మకం, వాళ్ళ నమ్మకం అది.
ఇప్పుడు రావులపాలెం వెళ్తున్నాము, ఏమంటే ఇక్కడ ఏదైనా జరిగిందంటే మీరు ఏమంటారు? ఇప్పుడు రావులపాలెం దేవుడు, షకినా దేవుడు అంటారు. ఆ పేరు రావాలి, ఆ పేరు రావాలి, అప్పుడు దేవుడికి మహిమ కలగాలి. దానియేలు అనేటటువంటి మాట కనుక దానియేలు అంటే అలాగా ఏడుగురు దేవదూతలు ఉన్నారు, ప్రధాన దేవదూతలు. ఈ ఏడుగురు దేవదూతల్లో కూడా ఒక్క దూతకే ఏలు అని ఉండదు, కానీ మిగిలిన ఆరుగురు ప్రధాన దూతలకి కూడా ఏలు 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 అని ఉంటుంది. జస్ట్ చెప్పేస్తాను. గాబ్రియేలు, మిఖాయేలు, ఊరియేలు, రఫాయేలు, రగూయేలు, రమూయేలు. ఇంకొక దేవదూత లూసిఫర్. లూసిఫర్ అన్నారు. ఈ లూసిఫర్ కనుక దాని ఏలని పేరు లేదు మరి దానికి. అందుకే దేవుళ్ళలోంచి ఏమైపోయింది? వేరైపోయింది, తప్పిపోయింది. సైతాన్ తప్పిపోయి పక్కన ఉండలేదు, ఎలాగుంది? దేవత అయిపోయింది. దేవదూత ఎలా పోయి దేవత అయిపోయింది. కనుక ఆ దేవదూతల యొక్క పేరు మీకు తెలియజేస్తాను అనమాట. ఏలు ఏలంటే దేవుడు అనేటటువంటి మాట, దానికి అర్థాలు కూడా ఉన్నాయి. అయితే దానియేలు దేవుని యొక్క జ్ఞానము కలిగినటువంటి వాడు. ఎవరమ్మా? దేవుని జ్ఞానము కలిగిన, లోక జ్ఞానము కాదు, దేవుని జ్ఞానము కలిగినటువంటి వాడు గనక ఇతని గురించి మనము చెప్పుకోవలసినటువంటి విషయము ఎంతైనా ఉంది. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రభువా నీకు వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు. మమ్మల్ని క్రమపరిచినందుకు వందనాలు. దానియేలు వలె మేము కూడా సిద్ధపడి అట్టి దైవ జ్ఞానాన్ని పొందుకోగలిగేటటువంటి కృప మీరు మాకు అనుగ్రహించి మీరు మహిమ పొందుమని ఈ కొద్ది విషయాలు మా మనసులో పెట్టుకోవడానికి, అవి జ్ఞాపకముంచుకోవడానికి నీ జ్ఞానం మాకు అవసరమైనది గనక నీ జ్ఞానంతో మా జ్ఞానాన్ని వెలిగించి ఈ జ్ఞానము ద్వారా అనేక మందిని వెలిగించడానికి కృప దయచేసి మీరు మహిమ పొందుమని ఏ సతి పరిశుద్ధ నామమున అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. మరణాత.